啊！ Bye. Wow.

మీ కాన్స్టెన్సీలో మీ కాన్స్టిటెన్సీలో మీరు ఏడవలేక గుడివాడ చేంజ్ చేస్తారో నాకు అర్థంగా అడుగుతున్నాను మీది మీరు ఏడవాలి అంతవరకే కుంకు గాజులు పళ్ళు రండి ఇస్తాము ఎందుకంటే మీరు ఎదవలు కాబట్టి చంపుతా ఉన్నారు మేము మహిళలు అయినా పొట్ట పగలు నరుపుతామన్నారు మమ్మల్ని టచ్ చేసి చూడండి టచ్ చేసి చూసిన తర్వాత ఎవడైనా గానీ టచ్ చేసిన ఎవడైనా సరే

డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ మరి నారా లోకేష్ గారు కానీ అనేక విధాలుగా సంక్షేమం కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేస్తా ఉన్నారు ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరానికి నిధులు ఉండి అమరావతి నిధులు తీసుకురాని ఉండి విశాఖ స్టీల్ ప్లాంట్ తీసుకురాని ఉండి అనేక కంపెనీలు పెట్టుబడులు తీసుకొచ్చి ఇవాళ అభివృద్ధి చేస్తా ఉంటే వాళ్ళు ఓడ్చుకోవాలి వైసీపీ ప్రభుత్వం గత ఐదేళ్లు ఆరాచకం చేసి వాళ్ళు అదే ఆరాచకం చేద్దాం ఉన్నారు అనుకుంటా ఉన్నారు మరి అదే విధంగా మరి కూటమి ప్రభుత్వం అభివృద్ధి కాదు మరి సంక్షేమంలో కూడా మరి పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా అన్నా క్యాంటీన్ పెట్టి మరి అదే విధంగా దీపం పథకం కింద సిలిండర్లు పెట్టి మరి ఏదైతే ఎంత మంది విద్యార్థులు ఉంటే అంత మంది ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు ముగ్గురుంటే ముగ్గురు నలుగురు ఉంటే నలుగురికి మరి తల్లికి వందనం పెట్టి వాళ్ళందరికీ కూడా అకౌంట్ లో డబ్బులు వేసి వాళ్ళ ప్రతి పేద విద్యార్థి చదువుకోనటువంటి ఒక లక్ష్యంతో ఇవాళ కూటమి ప్రభుత్వం ఓ పక్క సంక్షేమం ఒక అభివృద్ధి చేస్తా ఉంటే దాన్ని ఓడ్చుకోలేక మరి జగన్మోహన్ రెడ్డి అండ్ సైకో బ్యాచ్ అనమాట వీళ్ళని ఏమనాలి అంటే బాగా సైకో తన ఎక్కువైపోయి ప్రజలను వేధించి వీళ్ళకి అలవాటు అయిపోయి ఏం చేస్తా ఉన్నారంటే ఇవాళ పేరు నాని అంటా ఉన్నాడు ఇవాళ పేరు నాని అంటా ఉన్నాడు చీకట్లో చంపేస్తాం వేసేస్తాం రప రపా అంటే మీరు ఇవాళ గుడివాడ వస్తున్నారు అంటే యాభై మూడు వేల ఓట్లతో కొడాలని ఓడించినందుకు మీకు కోపం వచ్చి గుడివాడ ప్రజలు రపారప అంటారా లేకపోతే వైకాపా కార్యకర్తలు మీకు చేయలేదని చెప్పి మీ పార్టీ వాళ్ళే చంపేస్తారా పేరునాడిని అడుగుతా ఉన్నా పేరునాడిని నేను అడుగుతా ఉన్నా మీరు రపారప ఎవరిని చంపేస్తారు గుడివాడ ప్రజలను చంపేస్తారా మీరు రపారప గుడివాడ ప్రజలను చంపేస్తారా చీకట్లో చంపేస్తా చీకట్లో వేసేస్తాం లేపేస్తాం ఎవరిని గుడివాడ ప్రజలు వేసేస్తారా తెలుగుదేశం కార్యకర్తలు వేసేస్తారా జనసేన కార్యకర్తలు వేసేస్తారా మీరు ఎవరు చంపాలనుకుంటున్నారు మీ అరాచకం ఏంటి ఏంటి తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ మనం అదే కొడాలి నాని అనేతను ఎలక్షన్ ముందు కుప్పంలో చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి గెలిస్తే నేను ఆయన బూట్ పాలిష్ చేసి రాజకీయ సన్యాసం చేస్తాడు సిగ్గుందా నువ్వు ఒక అమ్మకి అబ్బకే పుట్టినడు అయితే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచారు ముఖ్యమంత్రి అయ్యారు ఇవాళ ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లతో మేము ప్రభుత్వం ఏర్పడ్డాం నీ కడప జిల్లాలో నీ కడప జిల్లాలో మేము పదికి ఎనిమిది సీట్లు కొట్టాం ఇప్పుడు చెప్పు బూట్ పాలిష్ ఎప్పుడు చేస్తావు చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు కడిగి బూట్ పాలిష్ చేసి ఆ ఆ నీళ్లు ఎప్పుడు కడుక్కుంటావు చెప్పు కొడాలని నువ్వు ఒక అమ్మకి అబ్బకి అయితే నువ్వు ఇరవై ఏళ్ళు గుడివాళ్ళ ఎమ్మెల్యేగా ఉన్నావు నీకు సిగ్గు సెలవు అనేది ఉంటే నువ్వు అన్న మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారికి కాళ్ళ బూట్ పాలిష్ ఎప్పుడు చేస్తావు రాజకీయ సన్యాసం ఎప్పుడు తీసుకుంటావు ఎప్పుడు చెప్పు నువ్వు అమ్మకి అబ్బకి అయితే చెప్పు పేరు నాని నీకు కూడా అడుగుతా ఉన్నా నువ్వు గుడివాడ ప్రజల్ని ఎవరిని లేపేద్దాం అనుకుంటున్నావు ఎవరిని రపారపా అందాం అనుకుంటున్నావు ఎవరిని చంపేస్తారు ఏం చేస్తారు ఇక్కడ గుడివాళ్ళలో ప్రశాంతంగా అభివృద్ధి సంక్షేమం జరుగుతూ ఉంది ఇవాళ గుడివాడ ప్రజలందరూ కూడా ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నారు ఇరవై ఏళ్ళు దరిద్రాన్ని వివరించుకున్నావు ఎప్పుడైనా బాగుపడదాం పరిశ్రమలో పెట్టుబడులు వస్తే ఇక్కడ ఎక్కువ మంది యువతున్నారు వాళ్ళకి ఏదైనా ఉపాధి వస్తుందని చెప్పి వాళ్ళందరూ కోరుకుంటా ఉంటే ఇవాళ ప్రశాంతంగా ఉన్న గుడివాళ్ళు ఇవాళ పేరు నాని లేకపోతే వంశీనో లేకపోతే వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ మీరు గుడివాడని ఏం చేద్దాం అనుకుంటా ఉన్నారు మీరు ఎవరిని చెప్పుదాం అనుకుంటున్నారు అర్ధరాత్రి పూట మీరు ఎవరిని లేపేస్తారు కేక్ కన్వెన్షన్ లో కత్తులు పెట్టారా రాడ్లు పెట్టారా కర్రలు పెట్టారా రాళ్ళు పెట్టారా ఎవరిని చెప్పుదాం అనుకుంటున్నారు దయచేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేము కోరుతా ఉన్నాం ఏంటంటే గుడివాడ ప్రజల్ని ఈ అరాచక శక్తుల నుంచి ప్రజలు ఆల్రెడీ ఒక మ్యాండేట్ ఇచ్చారు మీ పని అయిపోయింద్రబాబు వైసీపీ వాళ్ళు ఇంట్లో పడుకోండి మీ మొహం కూడా చూడవని కానీ వీళ్ళు ఇంకా అరాచకం చేసి ప్రజలు భయపెట్టి ఏదో చేద్దామని చూస్తున్నారు దయచేసి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి చెంచులు కూడా జైలే కట్టని చెప్పి మేము తెలియజేస్తాం వాడు ఎవరైనా సరే మా కింద మాకన్నా నా కొడుకే మీ మీరు ఏడవలేక గుడివాడ ఏం చేస్తారో నాకు అర్థంగా అడుగుతున్నాను మీది మీరు ఏడవాలంతవరకే గాజులు పళ్ళు రండి ఇస్తాము మీరు ఎదవాలి కాబట్టి అతిరేక చంపుతామన్నారు మేము మహిళలపై పట్ట పగల అండి మమ్మల్ని టచ్ చేసి చూడండి టచ్ చూడండి ఎవరైనా గానీ తెలుగుదేశం టచ్ చేసి ఎవడైనా సరే బతికి పట్ట కడితే మమ్మల్ని అడగండి మా స్థానాన్ని దయచేసి ఎవరో పరీక్షించొద్దని చెబుతున్నాం ఇదే మాట ఒకడు అన్నాడు టీఎల్పీ పార్టీ అని అన్నాడు మీరు టీఎల్పీ అన్నమాట వాస్తవం తెలుగు లైన్స్ ఎక్కడ